హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి నాలుగు వందల ఎనభై నాలుగు గజాల ఓపెన్ ప్లాట్ ప్లస్ నాలుగు వందల ఎనభై నాలుగు గజాల రేకుల షెడ్డు తోటి రెండు ప్రాపర్టీలు అయితే సేల్కి వచ్చాయండి. సో మీరు ఇది రేటు చాలా ఎక్కువ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ అంత లేదండి. ఇక్కడ కేవలం డెబ్బై లక్షల రూపాయలకి మాత్రమే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉండే తురకపాలెం ఏరియాలో సేల్కి వచ్చిన ల్యాండ్ అండి ఇది. సో మీకు ఇక్కడ రేకుల షెడ్డు ఉన్న నాలుగు వందల ఎనభై నాలుగు గజాలు ఒక ప్రాపర్టీ, ఇంకొకటి దాని పక్కనే ఉండే ఇంకొక నాలుగు వందల ఎనభై నాలుగు గజాల ప్రాపర్టీ అనమాట. దీనికి ముందు రోడ్డు మనకి ఇక్కడ మీరు చూడవచ్చు, ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇక్కడ మీకు కరెంట్ సర్వీస్ కూడా ఉంది. సో గుంటూరు బస్ స్టాండ్ నుంచి దగ్గరగా ఉండే తురకపాలెం ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ ప్లాట్ అండి. కేవలం డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి ఇవి వీటి టైం చాలా తక్కువ ఉంటుంది. చాలామంది వ్యూయర్స్ చాలా లేట్గా చూసి ఈ ప్రాపర్టీ ఉందా అని అడుగుతున్నారు. సో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి వెంటనే చూడండి. మీరు వెంటనే చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది మీ మొబైల్కి. వెంటనే చూసి ఆ ప్రాపర్టీని మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని మీరు మమ్మల్ని సంప్రదిస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా ఫైనల్గా ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవుతుంది. Okay, thank you.